కాళేశ్వరం అంటే మూడు బ్యారేజీలు, పదిహేను రిజర్వాయర్లు, పంతొమ్మిది సబ్స్టేషన్లు, ఇరవై ఒక్క పంప్ హౌజులు, రెండు వందల మూడు కిలోమీటర్ల టనళ్లు, పదిహేను వందల ముప్పై ఒక్క కిలోమీటర్ల గ్రావిటీ కెనాలు, తొంభై ఎనిమిది కిలోమీటర్ల ప్రెషర్ మెయిను, నూట నలభై ఒక్క టీఎంసీల సామర్థ్యం కలిగిన రిజర్వాయర్లు, ఐదు వందల ముప్పై మీటర్ల ఎత్తుకు నీళ్లు లిఫ్ట్ చేసే వ్యవస్థ, రెండు వందల నలభై టీఎంసీల నీటి వినియోగం. ఇది కాళేశ్వరం యొక్క సమాహారం. ఇంత పెద్ద ప్రాజెక్టులో ఇలా ఎన్ని ఉన్నాయి? అందులో మూడు బ్యారేజీలు, పదిహేను రిజర్వాయర్లు, పంతొమ్మిది సబ్స్టేషన్లు, ఇరవై ఒక్క పంప్ హౌజులు, రెండు వందల మూడు కిలోమీటర్ల టనెలు. ఇదేది చూపకుండా ఒక బ్యారేజీలో కొన్ని పిల్లర్లు కుంగిపోతే దాన్ని భూతద్దంలో చూపించి కోడిగుడ్డు మీద ఈకలు బీకే ప్రయత్నం చేస్తూ ఉంది ప్రభుత్వం. నేనంటా ఉన్న ఈ ప్రభుత్వాన్ని, మీరు వెళ్తా ఉన్నారు, సంతోషం, వెళ్ళండి. వెళ్ళేటప్పుడు మార్గ మధ్యంలో రంగనాయక్ సాగర్ రిజర్వాయరు, మల్లన్న సాగర్ రిజర్వాయరు, గలగలా బారుతున్న కూడవెల్లి వాగు, ఫిబ్రవరి నెలలో కాళేశ్వరం నీళ్లతో ఈ రోజు కూడా కూడవెల్లి వాగు గలగల వారుతుంది. పక్కట పక్కనే ఉన్న పచ్చటి పంట పొలాలు కూడా చూసి వెళ్ళండి. కాళేశ్వరం ఫలితాల రైతులను అడగండి. మీరు వెళ్తేటప్పుడు దుబ్బాకలో, సిద్దిపేటలో, బెజ్జంకిలో, కరీంనగర్లో, గజ్వేల్లో కాళేశ్వరం ఫలితాలు అందుకున్న రైతులను అడగండి, ఎలా మాకు మేలు జరిగిందో ఆ రైతులు కూడా చెప్తారు.